TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ayodhya రామమందిర నిర్మాణ సమయంలో వెండి ఇటుకలను, తదుపరి వెండి పాదుకలను రాముల వారికి సమర్పించిన హైదరాబాద్కు చెందిన రామభక్తుడు చల్లా శ్రీనివాస శాస్త్రి ఇప్పుడు 14 కిలోల వెండి మరియు బంగారంతో కోదండం తయారు చేయించారు. తాను అత్యంత భక్తి శ్రద్ధలతో తయారు చేయించిన ఈ విల్లు రామబాణాన్ని దేశవ్యాప్తంగా రామభక్తులకు చూపించాలనే సదాశయంతో దేశంలోని అన్ని ప్రముఖ పట్టణాల్లోని దేవాలయాల వద్ద కోదండానికి పూజలు చేయిస్తూ అనంతరం భక్తుల సందర్శనార్థం ప్రదర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం రాత్రి అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురం ఇచ్చేసిన ఆయన పట్టణంలోని స్థానిక భాస్కర్ నగర్లోని మాస్టర్ ఈకే ఫౌండేషన్ వద్ద కోదండాన్ని భక్తుల కొరకు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అయోధ్యలో రామమందిర నిర్మాణం జరగాలనే సంకల్పంతో శ్రీరాముడు నడిచి వెళ్లిన దారిలో అయోధ్య వరకు 8000 కిలోమీటర్లు రామనామ జపంతో పాదయాత్ర చేశానని తెలిపారు. రామ మందిరానికి సంబంధించిన తీర్పు వెలువడిన అనంతరం ఆలయ నిర్మాణం సందర్భంగా తాను తయారు చేయించిన 5 వెండి ఇటుకలను ప్రధాని modi శంకుస్థాపనలో ఉపయోగించడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందని అన్నారు. ప్రస్తుతం తాను భక్తుల నుండి సేకరించిన 13 కేజీల వెండి, 1 కేజీ బంగారంతో తయారు చేయించిన కోదండాన్ని వచ్చే సంవత్సరం అయోధ్యలోని బాలరాముని ఆలయం వద్ద ప్రతిష్ఠించనున్న కోదండరామునికి సమర్పిస్తానని వెల్లడించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో రామభక్తులు వెండి కోదండాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జై శ్రీరామ్. నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి అండి. నేను అందరిలాగే రామభక్తుడిని. ఎప్పుడెప్పుడు గుడి అవుతుందని ఎదురు చూశాను. నాకు ఆ సమయం రానే వచ్చింది. కోర్టు తీర్పు రాగానే ఎమ్మటే అయోధ్య వెళ్ళిపోయాను, అన్ని పనులు మానుకొని వెళ్ళిపోయి స్వామివారికి నా వంతు సహకారంగా ఒక 5 వెండిటికలు ఇచ్చాను. నా టైం బాగుండి ఆయన అనుగ్రహంతో 5 వెండిటికలు modi గారు శంకుస్థాపనలో పెట్టారు. తర్వాత వెండి పాదుకలు చేయించి దేశమంతా తిప్పా. అన్ని అందరి పీఠాధిపతులతో పూజలు చేయించి అన్ని దేవాలయాల్లో పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఇప్పుడు స్వామివారి అనుగ్రహంతో ఇప్పుడు కోదండం చేయించా 14 కిలోలతోటి. ఇది కూడా దేశవ్యాప్తంగా తిప్పి అందరి భక్తులు దర్శనార్థం పెట్టి పీఠాధిపతులు ప్రముఖ దేవాలయాలన్నింటిలో పూజలు చేయించి అక్కడ కోదండాన్ని స్వామివారికి సమర్పిస్తాను. అక్కడ నిత్యం అయోధ్య భాగ్యనగర్ సీతారామ సేవ ఫౌండేషన్ ద్వారా భోజన కార్యక్రమం అన్నప్రసాదం ఇస్తున్నాం అయోధ్యలో. అందరూ మన తెలుగు వాళ్ళందరూ వినియోగించుకోవచ్చు, ఎందుకంటే మన భోజనం దొరకదు అక్కడ, మా దగ్గర దొరుకుతుంది కాబట్టి అందరూ వినియోగించుకోండి. జై శ్రీరామ్. నా ఫోన్ నంబరు 9550754389. నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి. ఎవరైనా 3 గంటల ముందుగా చెప్తే వచ్చేవాళ్ళు అందరికీ భోజనం ఏర్పాటు చేస్తాను. జై శ్రీరామ్.
TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.